ఇక విజయ్ పాల్ అరెస్ట్, విచారణకు సహకరించని విశ్రాంత ఏఎస్పీ. అరెస్ట్ అనంతరం విజయపాల్ను వాహనంలో స్టేషన్కు తరలిస్తున్న పోలీసులు. జగన్మోహన్ రెడ్డి గారి అన్యాయమైన నేరపూరితమైన ఆలోచనలను ఆచరణలో పెట్టినటువంటి అధికారులు ఇప్పుడు బలైపోతున్నారు. రోజుకొకరు బలైపోతున్నారు. మనం రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం, రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం. రోజుకొకడు ఎక్కడో దగ్గర ఏదో ఒక అధికారి బలైపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను, నేరపూరిత ఆలోచనలను ఆచరణలో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపరచడానికి. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రధాన వార్తాపత్రికలోని వార్తలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసరికి 27th November. So ఈ రెండు రోజులు మనం స్క్రీన్ పైన చేయలేకపోయాం. అయినప్పటికీ మనల్ని అందరూ అర్థం చేసుకొని అందరూ రెగ్యులర్గా ఫాలో చేయడం జరిగింది. సో మళ్ళీ ఈరోజు స్క్రీన్ మీద చేసుకుందాం. కొద్దిగా నాకు జలుబు, హెడేక్ ఇప్పటికీ కూడా లైట్గా ఉంది, కానీ ట్రై చేస్తున్నాను. సో లెంత్ ఎక్కువ అవ్వకుండా, వీడియో లెంత్ ఎక్కువ అయితే వ్యూవర్స్ ఎక్కువ రావట్లేదు. సో వీడియో లెంత్ లేకుండా త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని ఒక నలుగురికి షేర్ చేయండి. ఇప్పుడు దాదాపు మన ఛానల్కి 12,700 చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో తలో చెయ్యి వేస్తే ఒక 25,000 సబ్స్క్రైబర్లు అవుతారు. కంటెంట్ నచ్చిన వాళ్ళు మాత్రం మీ చిన్నపాటి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మన వీడియో లింక్ని షేర్ చేసి మన వీడియో ఉపయోగపడితేనే వారు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ఇంకా లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈనాడు బ్యానర్ పేజీ వార్తలు చూసుకుందాం. ఈనాడులో అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం 2029 నాటికి 5 లక్షల IT work స్టేషన్లు, స్టార్టప్లకు 25 లక్షల వరకు సీడ్ ఫండింగ్, ఐటీపై సీఎం చంద్రబాబు సమీక్ష. రాజధాని అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం నిర్మించడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. యువత భవిష్యత్తు అంతా డీప్ టెక్నాలజీ, కృత్రిమ మేధ లాంటి నూతన సాంకేతికలపైనే ఆధారపడి ఉంటుందన్నారు. నూతన IT పాలసీపై సీఎం మంగళవారం తన కార్యాలయంలో సమీక్షించారు. సో ఐటీని డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి గారు పూనుకున్నారు. హైదరాబాద్కి ఎలాగైతే సైబర్ టవర్స్ నిర్మించారో దాని వలన హైదరాబాద్ ఏ విధంగా ఐటీలో దూసుకెళ్ళిందో, సో అదేవిధంగా ఒక ఐకానిక్ భవనాన్ని నిర్మించడానికి ఇక్కడ అమరావతిలో సీఎం చంద్రబాబు గారు ఆలోచన చేస్తున్నారు. ఇక రాజ్యాంగమే మన బలం, అది ఒక పురోగమన పత్రం. వ్యవస్థల సమన్వయంతో ప్రజలకు మేలు. రాజ్యాంగ దినోత్సవంలో రాష్ట్రపతి ముర్ము. ఇక మనకు దారిదీపం రాజ్యాంగం, సజీవ ప్రవాహం, దేశమే ముందు అనే భావన ముఖ్యం మోడీ. మంగళవారం సుప్రీంకోర్టులో నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని మోదీతో మాట్లాడుతున్న సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా. ఇక్కడ వచ్చేసరికి రాజ్యాంగం ఆమోదం పొంది 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా మంగళవారం ఢిల్లీలోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో రాజ్యాంగ ప్రతిని ఆవిష్కరిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. చిత్రంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, జేపీ నడ్డా, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభలో ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ సింగ్. సో ఇవి రాజ్యాంగం మనకు వచ్చి 75 ఏళ్ళు పూర్తయింది. 1949 నవంబర్ 24న మొట్టమొదటిసారిగా మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో నిన్నటికి 75 ఏళ్ళు పూర్తయింది. మన రాజ్యాంగం గురించి ఒకసారి మనం ఆలోచించుకుంటే నిజంగా భారతదేశంలో ఉన్న స్వేచ్ఛ స్వాతంత్రం మరే దేశంలో ఉండదు. మన ప్రభుత్వాలపైన ఏమైనా ప్రభుత్వాలు తప్పు చేసినా సరే మనం విమర్శించే హక్కును మనం కలిగి ఉన్నాం. మనం స్వేచ్ఛగా మన భావాన్ని తెలియజేసే హక్కును కలిగి ఉన్నాం. ఒకసారి ఇతర దేశాల్లో చూసుకుంటే ప్రభుత్వం పైన మాట్లాడడానికి కూడా అసలు ఆలోచన, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఆలోచన చేయాలంటే ప్యాంట్లు తడిసిపోయే పరిస్థితి. చైనా లాంటి దేశంలో అక్కడ చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో మనం ఒకసారి అక్కడ నివసించి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. చాలామంది భారతీయులు చైనా వెళ్ళి వస్తే దానికి దీనికి చాలా కంపారిజన్ చేస్తారు. నిజంగా మన భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం అనేది, చాలా ఎంతో అదృష్టం చేసుకున్నాము అనే విధంగా వాళ్ళు ఫీల్ అవుతారు. అది మన దేశ గొప్పతనం, మన దేశ రాజ్యాంగం మనం కల్పించిన అత్యంత గొప్పతనం అది. డిసెంబర్ 20న రాజ్యసభ ఉప ఎన్నికలు. వైకాపా ఎంపీలు, వైకాపా సభ్యులు మోపిదేవి, బీద కృష్ణయ్య రాజీనామా. రాష్ట్రంలో ఆ 3 స్థానాలకు ఎన్నిక. ఎన్డీఏ కూటమికి దక్కనున్న ఆ సీట్లు. బీద మస్తాన్ రావుకు మళ్లీ అవకాశం. రాజ్యసభకు ముగ్గురు సభ్యులు రాజీనామా చేశారు కదా, మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, కృష్ణయ్య, ఈ ముగ్గురు రాజీనామా చేశారు రాజ్యసభకు. సో ఈ ముగ్గురు రాజీనామా చేసిన కారణంగా రాజ్యసభకు ఇప్పుడు ఉప ఎన్నిక అనివార్యమైంది. దాదాపు 2 సంవత్సరాలు ఈ కాలపరిమితి ఉంది. ఈ 2 సంవత్సరాల కాలపరిమితికి ఉప ఎన్నికలు జరుగుతాయి అన్నమాట. సో డిసెంబర్ 20 తారీఖున ఎన్నికలు జరుగుతాయి రాజ్యసభకు. అదే రోజు సాయంత్రం రిజల్ట్ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇక విజయపాల్ అరెస్ట్, విచారణకు సహకరించని విశ్రాంత ఏఎస్పీ. అరెస్ట్ అనంతరం విజయపాల్ను వాహనంలో స్టేషన్కు తరలిస్తున్న పోలీసులు. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలను నేరపూరితమైన ఆలోచనలను, జగన్మోహన్ రెడ్డి గారి అన్యాయమైన నేరపూరితమైన ఆలోచనలను ఆచరణలో పెట్టినటువంటి అధికారులు ఇప్పుడు బలైపోతున్నారు. రోజుకొకరు బలైపోతున్నారు. మనం రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం, రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం, రోజుకొకడు ఎక్కడో దగ్గర ఏదో ఒక అధికారి బలైపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను, నేరపూరిత ఆలోచనలను ఆచరణలో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపరచడానికి ఆ రోజు చాలామంది అధికారులు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు సహకరించారు. సో ఈరోజు వాటి ఫలితమే ఈ అరెస్టులన్నీ కూడా. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపట్టులో మంగళవారం ఉదయం 8 గంటలకు కురుస్తున్న మంచు. ఇది ఇక్కడ ఏజెన్సీ అంటే ఇంకెప్పుడు ఇలాగే ఉంటుంది. ఇంకా ఇక్కడ పగలు రాత్రి అనే తేడా ఉండదు. ఇంకా పాడేరు కానీ, అరకు కానీ, లంబసింగి కానీ ఇవన్నీ ఇలాగే ఉంటాయి. ఇప్పుడు మన దగ్గరే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు రాత్రుల పూట చాలా దారుణంగా ఉంది. అసలు చలి అనేది చాలా విపరీతంగా ఉంది మనకే. అమ్మో చలిపులు, ఏజెన్సీలు పడిపోతున్న ఉష్ణోగ్రతలు, పొగ మంచుతో రాకపోకలకు ఇబ్బందులు. ఇక గ్రామీణ అభివృద్ధికి చేయూతనివ్వండి, జల్ జీవన్ మిషన్ గడువు పొడిగించండి, ఏపీలో పర్యాటక అభివృద్ధికి సహకరించండి, కేంద్రానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి. ఢిల్లీలో సుడిగాలి పర్యటన, ఆరుగురు మంత్రులను కలిసి వినతులు, ఉపరాష్ట్రపతితో మర్యాదపూర్వక భేటీ. పవన్ కళ్యాణ్ గారు నిన్న ఢిల్లీ వెళ్ళడం జరిగింది. సో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి సో రాష్ట్రానికి జల్ జీవన్ మిషన్కి నిధులకు సంబంధించి ఆయన మాట్లాడడం జరిగింది. ఏదైతే జల్ జీవన్ మిషన్ కింద నిధులు మంజూరు అవుతాయో ప్రతి ఇంటికి తాగునీరు అందించడానికి, అదేవిధంగా ఇంటింటికి ప్రతి ఇంటికి కుళాయి వేయించడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే నిధులు వస్తాయో ఆ నిధులను తక్షణమే విడుదల చేయాలని ఆయన అక్కడ కోరడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారిని కూడా కలుస్తారు. ఇక మరో బ్యానర్ పేజ్ వార్త చూసుకుంటే, నిబంధనలను ఉల్లంఘించి అదానికి అనుమతి ఇచ్చేశారు. మంత్రివర్గం ఆమోదం లేకుండానే 2 అనుబంధ విద్యుత్ విక్రయ ఒప్పందాలు. అజూర్ పవర్ బదులు అదాని నుంచి 2333 మెగావాట్ల కొనుగోలుకు సెక్కీకి అనుమతి. ఆ నిర్ణయం ఆధారంగా ఆగమేఘాలపై కుదిరిన అనుబంధ ఒప్పందాలు. వ్యవహారం అంతా చక్కబెట్టేశాక నిర్ణయాలకు రాటిఫికేషన్ కోరుతూ లేఖ. ఏపీ పీసీసీ చైర్మన్ హోదాలో నిర్ణయాలు తీసుకున్నది విజయానంద్. ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శిగా వాటిని రాటిఫై చేయాల్సింది ఆయనే. అదాని వ్యవహారంలో వెలుగులోకి సరికొత్త విషయాలు. ఏపీ అప్పుడు అదాని గ్రీన్ ఎనర్జీతో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు మంత్రివర్గం ఆమోదం పొందించాలంటే ఏపీపీ దానికి బాధ్యత వహించాల్సింది ఏపీ పీసీసీ చైర్మన్. అంటే మీరేం కాంగ్రెస్ అధ్యక్షురాలు అనుకోకండి, ఆంధ్రప్రదేశ్ పవర్ కార్పొరేషన్ కమిటీ అనమాట. సో ఆ చైర్మన్ హోదాలో నిర్ణయం తీసుకున్నది విజయానంద్. ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శిగా వాటిని రాటిఫై చేయాల్సింది ఆయనే.
ఈయన రెండు శాఖలకి ఆయన బాధ్యత వహిస్తూ ఇప్పుడు ఈయన కనుక నిజాలు ఇప్పేస్తే విజయానంద్ కానీ ఇప్పుడు అప్పుడు ఏం జరిగిందో, జగన్మోహన్ రెడ్డి గారు అదానీతో సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు అదానీ దగ్గర తీసుకున్న లంచాల వ్యవహారంలో అసలు ఒప్పందాలు ఏం జరిగాయి అనేదాన్ని ఇప్పుడు విజయానంద్ గారు కనుక బయట పెడితే దాదాపు మొత్తం బయటకు వచ్చేస్తుంది. మహా సీఎం ఎంపిక మరింత ఆలస్యం, సిందే రాజీనామా ఆమోదం, ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్కు భూముల కేటాయింపు, ఎకరా 51.39 లక్షలకు, తొలి దశలో 2200 ఎకరాలు. ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ ఇక్కడ నక్కపల్లి దగ్గర వచ్చి వస్తున్నట్టు కనిపిస్తుంది. ఎకరాకు 51 లక్షలు ఇస్తారంట. భూసేకరణకు జరుగుతుంది, భూసేకరణకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. తొలి దశలో 2200 ఎకరాలు, వివిధ రాయితీలు ప్రోత్సాహకాలతో ప్యాకేజీ ప్రకటించిన ప్రభుత్వం. ఇక మరొక ఇంట్రెస్టింగ్ వార్త చూసుకుంటే డిజిటల్ పంచాయతీలు, ప్రజలు ఎక్కడి నుంచైనా సేవలు పొందే అవకాశం, ఆన్లైన్లో ఆస్తి పన్ను చెల్లించవచ్చు, వ్యాపార లైసెన్సులు పొందొచ్చు. జనవరి నుంచి పల్లెల్లో అత్యాధునిక సేవలు. అంటే మనం ఏదైనా ఇంటి పన్ను చెల్లించాలన్నా, ఆస్తి పన్ను చెల్లించాలన్నా, లేదైనా పంచాయతీ నుంచి ఏదైనా సేవలు పొందాలన్నా ఇక మీద నుంచి ఆన్లైన్లోనే మనం దానికి ఆ డిజిటల్ సేవలు పొందొచ్చు. మనం ఏదైనా ఇంటి పన్ను చెల్లించాలంటే ఆన్లైన్లోనే చెల్లించే అవకాశం వచ్చి సంవత్సరం జనవరి నుంచి రాబోతుంది. ఇక సాక్షి, విశ్వబంధు భారత్కు రాజ్యాంగమే పునాది. భారత రాజ్యాంగం ద్వారా ఎన్నో ఘనతలు సాధించాం. కలిసికట్టుగా పనిచేస్తే సంవిధాన ఆశయాలకు మరింత బలం. ఇక పరామర్శకు వెళ్తే చెవిరెడ్డిపై పోక్సో కేసు, బాధిత కుటుంబానికి అండగా నిలవడమే నేరం. మాజీ ఎమ్మెల్యేపై కూటమి సర్కార్ కక్ష సాధింపు. ఇది కక్ష సాధింపా లేదంటే ఇప్పుడు అత్యాచారం, బాలికపై అత్యాచారం జరగకుండానే వీళ్ళు ఆ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయకముందే వీళ్ళే టీవీలకి ఎక్కి ఆ కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చారు. అసలు అత్యాచారం, ఒక బాలికపై అత్యాచారం జరిగినప్పుడు ముందు ఆ తల్లిదండ్రులు వెళ్ళి కేసు పెట్టాలి, మా పిల్లపై ఇలా అత్యాచారం జరిగిందని చెప్తే అప్పుడు ప్రతిపక్షాలు, రాజకీయ నాయకులు బయటికి రావాలి, రాష్ట్రంలో ఈ విధంగా జరుగుతుందని. అత్యాచారం జరిగిందో లేదో వాళ్ళు చెప్పకముందే వీళ్ళే డిసైడ్ చేసుకొని ఏదో టీవీల ముందు ఎక్కాలి కాబట్టి, రోడ్ల ముందు ఎక్కాలి కాబట్టి, అధికార పక్షాన్ని ఏదో విధంగా ఇరుకుని పెట్టాలి కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడితే ఫలితాలు ఎలాగే ఉంటాయి. సిఐడి మాజీ ఏఎస్పీ విజయపాల్ అరెస్ట్. ఇక అటు ఆది ఇటు జేసీ బూడిద రగడ, ప్లయాస్ ఆదాయం కోసం ఆధిపత్య పోరాటం. ఆర్టీపీపీలో నిత్యం దాదాపు 4000 టన్నుల ప్లయాస్ ఉత్పత్తి, సిమెంట్ పరిశ్రమలు, ప్రైవేట్ కంపెనీలకు సరఫరా. కూటమి పార్టీ నేతల కనుసన్నల్లోనే రవాణా, తమకే దక్కాలంటూ జేసీ ఆది వర్గాల పట్టు.
అదానిలా నేను ఊరుకోను జేసీ, ఆ ఒక్కరోజు అదనంగా టైం ఇచ్చా, నా లారీలను ఇవాళ లోడింగ్ పంపుతున్నా, అడ్డుకోండి చూద్దాం, ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, ఎస్పీకి ముందుగానే చెబుతున్నా. అధికారం కోసం పరస్పరం సహకరించుకున్న ఆదాయార్జనపై మాత్రం కూటమి పార్టీ నేతల మధ్య సయోధ్య కుదరడం లేదు. మొన్న ఎంపీ సీఎం రమేష్కు చెందిన రిత్విక్ కన్స్ట్రక్షన్ చేపట్టిన నిర్మాణ పనులపై దాడి చేసిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గం తాజాగా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డికి సవాల్ విసిరింది. ప్లేయర్స్ రవాణా తమ కనుసన్నల్లోనే జరగాలంటూ ఇరు వర్గాల ఆధిపత్య పోరుకు దిగాయి. తమ వాహనాలను ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గం అడ్డుకోవడంపై రగిలిపోయిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఈసారి సహించేది లేదని, తాను అదానీలా చూస్తూ ఊరుకోనని హెచ్చరించాడు. కడపలో ఒక పవర్ విద్యుత్ కంపెనీకి సంబంధించి విద్యుత్ కంపెనీ ఉత్పత్తి అయిన ప్లేయర్స్ను సరఫరా చేయడానికి ఇదివరకు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ ప్లేయర్స్ను సరఫరా చేసేవారు. ఎక్కడ? తాడిపత్రిలో ఉన్నటువంటి ఎల్ఎన్టీ సిమెంట్ కంపెనీకి ప్లేయర్స్ను సరఫరా చేసేవారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచింది. కడపలో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఆ నియోజకవర్గంలో ఆ కంపెనీ ఉంది. సో నా నియోజకవర్గంలో ఉంది కాబట్టి ఆ ప్లేయర్ సరఫరా నాకే ఇవ్వాలని ఆదినారాయణ రెడ్డి గారు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు అనమాట. సో ఇది అంటే అధికారం అనేది కేవలం దండుకోవడానికి, పంచుకోవడానికి, ఆక్రమించుకోవడానికి, దీనికే వాళ్ళు ప్రజాక్షేత్రంలో గెలిచి వాళ్ళ వ్యాపారాలని డెవలప్ చేసుకోవడానికే తప్ప ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజలకు పాటుపడడం కోసం, ప్రజలకు మేలు చేయడం కోసం వాళ్ళు చేసేది తక్కువ. గత ప్రభుత్వంలోనే రైతులకు మేలు, ఇప్పుడు ధాన్యానికి గిట్టుబాటు ధర కూడా దక్కడం లేదు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మంత్రి మనోహరన్ చుట్టుముట్టిన కృష్ణా జిల్లా కోలవెన్ను రైతులు. కేసులకు భయపడడం లేదు, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పష్టీకరణ. ఏడాది క్రితం నా ట్వీట్లను ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయట. ఆ ట్వీట్లతో సంబంధం లేని వారి మనోభావాలు ఎలా దెబ్బతింటాయి? అలాంటప్పుడు ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయి? ఓపెన్గా మాట్లాడుకుంటే రామ్ గోపాల్ వర్మ ఒక దిల్లున్న దర్శకుడు. సో దాని దర్శకత్వ ప్రతిభను పక్కన పెట్టి ఒక పార్టీకి ఎలాగ భజన చేస్తే ఈరోజు ఇటువంటి పరిస్థితులు వస్తాయి. స్వేచ్ఛ సమానత్వానికి మన రాజ్యాంగం హామీ. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు YSJagan ఉద్ఘాటన. అత్యంత ప్రాముఖ్యత కలిగిన రాజ్యాంగ దినోత్సవాన్ని అందరూ గుర్తించాలి. ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడమే ప్రజాస్వామ్యానికి మూల స్తంభం. ఈవీఎంల పనితీరుపై దేశవ్యాప్తంగా అనుమానాలు, ఆందోళనలు. మరి 2019లో ఈ మాట ఎందుకు అనడం లేదు? 2019లో గెలిచింది మనమే కదా. అప్పుడు 151 సీట్లు ప్రజలు మనకి ఇచ్చారు. మరి అవి ఈవీఎంల వల్లే వచ్చాయంటారా? సో ఇవి ఈరోజు బ్యానర్ పేజీ వార్తలు. సో ఇవి ఈరోజు ప్రధాన వార్తలు. సో మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.